జై శ్రీరామ్, జై శక్తి, జై శ్రీ Ujjain Mahakal.
Hi friends, welcome to my channel. నేను మీ సురేష్ గోవింద. మనం చూస్తున్నాం ఈరోజు 18 అష్టాదశ శక్తిపీఠాలలో 9వ శక్తిపీఠం శ్రీ ఉజ్జయిని మహాకాళి క్షేత్రంలో గట్కాళి శక్తిపీఠం లేదా ఉజ్జయిని మహాకాళి శక్తిపీఠం. ఇక్కడ రెండు శక్తిపీఠాలు ఉన్నాయి. అమ్మవారు ఎలాగైతే కాశీలో అన్నపూర్ణాదేవిగా కాశీ విశాలాక్షి మాతగా ఉందో, అలాగే ఈ ఉజ్జయిని మహాక్షేత్రంలో పుణ్యక్షేత్రంలో మోక్షధామంలో గట్కాళిగా హరసిద్ధి మాతగా రెండు పేర్లతో ఉంది అమ్మవారు. దర్శించండి ఫ్రెండ్స్, చాలా విశేషమైన శక్తిపీఠం ఇది. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్గా ఉజ్జయిని మహాకాళిగా గట్కాళి అంటారు, ఉజ్జయిని మహాకాళి అంటారు. ఇంకొక టెంపుల్ హరసిద్ధి మాతగా ఉంది. ఇప్పుడు ఈ గట్కాళి టెంపుల్ చూద్దాము. ఇది తొమ్మిదవ అష్టశక్తిపీఠ క్షేత్రము. ఇక్కడ చాలా ఉగ్ర రూపంలో ఉంటుంది అమ్మవారు. దర్శిద్దాం రండి ఫ్రెండ్స్. ఈ ఉజ్జయిని మహానగరంలో సతీదేవి మోచేయబడిన ప్రదేశం అష్టాదశ శక్తిపీఠంలో ఇది 9వ శక్తిపీఠం. ఉజ్జయిని నగరం ద్వాదశ జ్యోతిర్లింగంలో 3వ జ్యోతిర్లింగం. ఉజ్జయిని నగరానికి అవంతిక అని మరో పేరుంది. కాళికాదేవి మాత ఇక్కడ గర్భాలయంలో ఎంతో ప్రకాశవంతంగా నాలుకను బయటపెట్టి కోపాగ్ని రూపంలో భయంకరంగా దర్శనమిస్తుంది. కాళికామాత నల్లని కళ్ళు, సింధూర రంగుతో చంద్రవక కిరీటం ధరించి భక్తులు అమ్మ అద్భుతంగా పూజలు అందుకుంటుంది. అదిగో దర్శించండి. విశేషంగా పండ్లు పూలతో అలంకారం చేశారు. మేము వెళ్ళిన రోజు అది దర్శించండి. సాక్షాత్తు జగన్మాత ఆయన సింధూర వర్ణంలో దగదగ మెరిసిపోతుంది చూడండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే, నారాయణే నమోస్తుతే. అద్భుతమైన అమ్మవారిని దర్శించేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ శ్లోకం చెప్పండి. ఈ జగత్తుకు మనకందరికీ సర్వమంగళాలు శుభాలు ఇచ్చే ఆ తల్లి మంగళకరమైన శ్లోకం చెప్పి తరించండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తాం కదా అద్భుతమైన అష్టాదశ శక్తిపీఠాల్లో గట్కాళి ఉజ్జయిని మహాకాళి అద్భుతమైన అమ్మవారు. ఇది మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్ నుంచి దగ్గర ఉంటుంది. దర్శించండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ఉజ్జయిని మహా నగరంలో అద్భుతమైన లోకల్ టెంపుల్స్ ఎన్నో అద్భుతమైన ఉన్నాయి. మంగళనాథ్ టెంపుల్, హరిసిద్ధి మాత, శ్రీ కాల క్షేత్రపాలకుడు కాలభైరేశ్వర స్వామి, వటవృక్ష బాబా. వన్ బై వన్ వీడియోస్ వస్తాయి. ఆల్రెడీ మనం ఉజ్జయిని వీడియోస్ కొన్ని పెట్టాము. మెయిన్ టెంపుల్, అక్కడ కారిడారు విశేషమైన అవన్నీ పెట్టాము. ఇంకా చాలా విశేషమైన లోకల్ టెంపుల్స్ చాలా ఉన్నాయి. అవన్నీ వన్ బై వన్ వీడియో వస్తాయి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చేయండి ప్లీజ్. ఎన్నో అద్భుతమైన వీడియోలు, టెంపుల్స్ మేము సేకరించి వీడియో దర్శనం చేసుకొని మీకు దర్శన భాగ్యం కల్పించేందుకు మేము ప్రయత్నిస్తున్నాము. ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ప్లీజ్ మా తప్పులు ఏమైనా క్షమించి మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోలు దర్శించి మీరు కూడా తరించండి, తెలుసుకోండి, మీరు కూడా ఇలా దర్శనం చేసుకోండి. కనీసం మనం వెళ్ళాలంటే అక్కడ సిచ్యువేషన్ ఏమి ఎలా ఉంది, ఏమి టెంపుల్ ఏమి, అక్కడ దేవత ఏమి, దేవుడు ఏమి అక్కడ తెలుసుకోవాలి మనం. మినిమం తెలుసుకొని వెళ్ళి అందరూ తరించండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా, మళ్ళీ మధ్యాహ్నం బ్రేక్ అవుతుంది, మళ్ళీ మధ్యాహ్నం నుంచి మళ్ళీ సాయంకాలం దాకా 7 గంటల దాకా ఉంటుంది. ఈ అద్భుతమైన టెంపుల్స్ అన్ని దర్శించండి ఫ్రెండ్స్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. జయ శక్తి, జయ మాత, శ్రీమాత్రే నమః.